నమస్కారం, pooja tvకి స్వాగతం. నేను సహస్ర. తిరుపతిలో sai baba మందిరంలో sai baba విగ్రహం నుంచి vibhudi రాలడం అనేది మరోసారి ట్రెండ్గా మారింది. అయితే గతంలో కూడా మనం చూసాం, తిరుపతిలోని శివాలయంలో శివుడు కళ్ళు తెరుచుకోవడం అనేది దాని మీద మాట్లాడుకున్నాం కదా. మరి ఈరోజు ఈ sai baba విగ్రహం నుంచి vibhudi రాలడాన్ని ఏ విధంగా చూస్తారు, ఇందులో నిజంగా ఎంతవరకు ఆధ్యాత్మికత ఉంది అండ్ దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈరోజు తెలుసుకుందాం. మరి ఈ విషయాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ కాలభైరవ ఉపాసకులు vadala koteshwar sharma గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు చెప్పండి గురుగారు, ఈ vibhudi రాలడం అనేది నిజంగానే నమ్మాలంటారా?
ప్రధానంగా వీక్షకులకు ప్రేక్షకులకి ఏదైనా కూడా సనాతన ధర్మం ఏం చెప్పింది అంటే, పెద్దవారు ఏదైతే ఆచరించినారో దాన్ని ఆచరింప చేయాలని చెప్తూ ఉంటారు. ఇక్కడ ఏ విగ్రహంలో నుంచి కానీ ఏ ఫోటో నుంచి కానీ ఏది జాలువారదు. కాకపోతే కాలక్రమేణా మనకు టెంపరేచర్ హెవీగా ఉన్నప్పుడు, లేదా వర్షాకాలం బాగుంది, కొన్ని పాత ఇళ్ళలో నుంచి నీళ్లు బయటకు వస్తూ ఉంటాయి. మనం చాలా చాలా ప్రాంతాల్లో నందీశ్వరుడు నీళ్లు తాగారని, పాలు తాగారని చెప్తుంటారు. మన అంతెందుకు కర్నూలు జిల్లాలో కర్నూలు జిల్లాలో నందీశ్వర స్వామివారు, బసవేశ్వర స్వామివారు పెరుగుతూ ఉంటారు అని చెప్తూ ఉంటారు. అంటే ఆ రాయిలో ఉండబడినటువంటి మహిమాన్వితం, అంటే ఆ రాయికి పెరుగుదల శక్తి ఉంటుంది. అలాగా ఒక్కొక్క విగ్రహానికి ఒక్కొక్క రకమైనటువంటి వాతావరణానికి అనుకూలమైనటువంటి పరిస్థితుల ప్రభావంతో జరగవచ్చు. అది వాతావరణ మార్పు అంతే తప్ప సహజసిద్ధంగా ఏ విగ్రహంలో నుంచి ఏ పదార్థము కూడా బయటికి రాదు. కారణం ఏమిటయ్యా అనగా, మనం దేవాలయాల్లో ప్రతిష్ఠ చేసుకున్నప్పుడు పంచవాసాలు అంటారు. అంటే ధాన్యాదివాసము, అంటే ధాన్యంలో ఒకరోజు ఉంచడము, జలాదివాసము, అలాగే భూమిలో ఒకరోజు ఉంచడము, అనేక రకమైనటువంటి వస్త్రము అనేటువంటి అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఎందుకంటే ఆ విగ్రహానికి సహజసిద్ధమైనటువంటి ఆధ్యాత్మిక శక్తిని ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం కనుక vibhudi రాలడము అనేటువంటిది ఏదైతే ఉందో, వీళ్ళు అనేక సార్లు గతంలో విభూతితో ఆ సాయినాథుడికి అభిషేకం చేసి ఉండొచ్చు. కానీ ఇప్పుడు అసలు ఇది వర్షాకాలం, మనం ఎక్కడ చూసినట్లయితే నిన్నటి రోజు చూసినట్లయితే 18 డిగ్రీల 18 సెంటీమీటర్ల వర్షం పడింది అని చెప్పి మనం చూస్తూ ఉంటాం.
అవును.
అంటే ఆ ప్రాంతంలో చల్లటి వాతావరణంలో ఉంటుంది. అంటే వారు ఉండబడినటువంటి నివాసానికి లేదంటే ఆ దేవాలయానికి ఆ చుట్టుపక్కల భూమిలో నీళ్లు బాగా ఉత్పన్నం అవ్వడం వలన చాలా చాలా ప్రాంతాలలో మోటార్ వేయకుండా నీళ్లు బయటకు వచ్చిన రోజులు చూస్తూ ఉంటాం. కారణం ఏంటంటే నీటి యొక్క సెలయేరు బయటికి ఉత్పన్నం అవ్వడం వల్ల ఆటోమేటిక్గా నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. ఆ విధంగా ఆ విగ్రహము భూమికి అనుసంధానం అవ్వడం వలన వీరు గతంలో చేసిన విభూతితో చేసిన అభిషేకం చేసినటువంటి సక్రమంగా కడగకపోవడం, శుద్ధి చేయకపోవడం కారణం వలన అదంతా భూమిలోకి ఇంకి ఉండి ఉండొచ్చు. ఈ చెమ్మకు ఆ యొక్క విభూతి బయటకు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయే తప్ప అంతమించి ఎక్కడ చరాచర సృష్టిలో సహజసిద్ధంగా ఏ యొక్క విగ్రహంలో నుంచి ఎలాంటి ధాతువు బయటికి రాదు అని చెప్పి మనకు సనాతన ధర్మం చెప్తుందమ్మా.
ఓ, సనాతన ధర్మం కూడా ఖచ్చితంగా ఏది ఆధారంగా లేని దాన్ని అయితే ఒప్పుకోదన్నమాట.
ఒప్పుకో తల్లి,
అంటే ఒకవైపు సైంటిస్టులు ఏం చెప్తున్నారో నిజానికి హిందూ ధర్మ సనాతన ధర్మాన్ని చెప్పే వాళ్ళంతా కూడా అదే ఒప్పుకుంటున్నారు.
ఎవరైనా అదే చెప్పుకోవాలి. ఎందుకనగా చరాచర సృష్టి అంతలో కూడా విగ్రహము అనగా ఒక శిల, ఒక రాయి, ఒక కొండలో మొట్టమొదటి ఒక రాయి, అది మార్బుల్ అయిండొచ్చు, నల్లరాతి అయిండొచ్చు, కృష్ణశిల రాయి ఉండొచ్చు. ఆ శిల్పకళాకారుడు తయారు చేసేటప్పుడు ఈ శిల చాలా మంచిదని చెప్పి దాన్ని ఒక రూపంగా తయారు చేసి తీసుకొని వచ్చి ఈ పంచధాతువులతో ధాన్యాదివాసము, జలాదివాసము, అర్ఘ్యాదివాసము, క్షీరాభిషేకము, పూజా కార్యక్రమం చేయించి గ్రామోత్సవ గ్రామ పరిక్రమణ చేసిన తర్వాత ఒక 3 రోజులు కానీ ఒక 5 రోజులు కానీ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమం చేస్తూ ఉంటారు. కాలక్రమేణా ఆ గుళ్ళో చేసేటువంటి పూజారులు కానీ అక్కడ ఉండబడిన వారందరూ కూడా విభూతితో మహాదేవుడికి అభిషేకం చేస్తాం, సాయినాథుడికి కూడా విభూతితో అభిషేకం చేస్తూ ఉంటాం. సక్రమంగా ఆ విభూతి తొలగించకపోవడం కారణం చేత ఆ భూమి అనేటువంటిది అబ్జర్వ్ చేసుకొని ఇలాంటి వర్షాకాల సమయంలో ఇలాంటివి భూమిలో నీటి తేమ శాతం పెరగడం వలన ఆ విగ్రహం యొక్క పైపెచ్చుల నుంచి విభూతి రాలుతూ ఉంటుందమ్మా. అంతమించి ఇక్కడ ఎవరిని తక్కువ చేయడం కాదు, ఎవరిని ఎక్కువ చేయడం కాదమ్మా.
సార్, గతంలో కూడా తిరుపతిలోని శివాలయంలో శివుడు కళ్ళు తెరిచారన్నారు, మరి దానికి మీ సమాధానం ఎలా ఉంది?
అమ్మా, చరాచర సృష్టిలో అంటే శ్రీమన్నారాయణుడు దశ అవతార స్వరూపుడు అని చెప్పుకుంటాం. భక్త ప్రహ్లాదుడి కోసము ఆయన అవతారం ఎత్తి వచ్చి, నేను ఇక పని నేను అవతారం ఎత్తను, మీకేమైనా సమస్య ఉంటే నా దగ్గర వచ్చి మొర పెట్టుకోండి, మిమ్మల్ని ఆశీర్వదిస్తాను అని చెప్పడం జరిగింది. అంతవరకు కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగం, ఇలాగా యుగానుసారంగా భగవంతుడు ఎక్కడ కళ్ళు తెరవడు. కాకపోతే ఆ ఉండబడిన జీవరేఖలు అంటారు. ఈ శివలింగాన్ని తయారు చేసినప్పుడు ఆ శిల్పి గారు మనకు వాటికి జీవరేఖల్ని ఏర్పాటు చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఇన్ని రోజులు ఆ పూజారి గారు రోజు పంచామృతాలు, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, విభూది, చందనము, పుష్పాలు కనకాభిషేకం చేస్తూ చేస్తూ కార్యకలాపాలు చేసుకుంటూ వచ్చారు. ఆ పూజారి గారు ఆ రోజు చేసిన పూర్తిగా తొలగించడం వలన ఈ విషయాన్ని మనం బాగా ఎప్పుడు విన్నాం? వేసవి కాలంలో విన్నాం.
అవును.
వేసవి కాలంలో మనం చిత్తూరు డిస్టిక్లో విన్నాం.
వేసవికాలం.
ఆవిడ ఏమంటారు, బాగా డ్రై అయిపోవడం వలన ఆ పైన కూడా విభూతి అంతా పెచ్చులు పెచ్చులుగా రాలిపోవడం వలన ఆ యొక్క త్రినేత్రాకారంలో మహాదేవుడికి శివుడికి అలంకారం చేసినప్పుడు అలాగనే అలంకారం చేస్తాం. కనుక అలాంటి ఛాయ కనపడింది కనుక భక్తులందరూ కూడా వెళ్ళి మహాదేవుణ్ణి స్మరించి ధ్యానించి యథాశక్తిగా షోడశ ఉపచార పూజా కార్యక్రమాలు, అర్చన పూజా కార్యక్రమం చేసుకోవడం జరిగింది. అంతే తప్ప భగవంతుడు ఎక్కడ మూడో నేత్రాన్ని తీర్చాడనో, ఇలా విభూది రాల్చాడనో, తేనె టన్నులు టన్నులు కారుతుందో అనేటువంటిది ఎక్కడ ఉండదమ్మా.
ఓకే. అంటే ఇదొక్కటే కాదు గురువుగారు, మీరు గమనించినట్లయితే కొన్ని రాష్ట్రాలలో ఇలాంటివి చాలా పుట్టగొడుగులాగా వస్తున్నాయి. దీని అంతటికి ఎందుకు అంటే భక్తుల అమాయకత్వం అని చెప్పాలా, వెనుకుంచి ఎవరైనా పగడ్బందీగా ఇలా చేయిస్తుంటారంటారా?
అమ్మ అలాంటిది ఏం లేదమ్మా. ఇప్పుడు వెలిగే సూర్యుడిని రెండు హస్తాలతో ఆపగలమా? అది ఎంత అసాధ్యమో. ఇది కూడా ఒక దేవాలయం అభివృద్ధిలోకి తీసుకురావడానికి కొందరు వేసే ఎత్తుగడ. ఇక్కడ ఏమవుతుందంటే మన హిందూ ధర్మాన్ని మనకు మనమే తక్కువ చేసుకున్న పరిస్థితి ఉంటుంది. అన్యమతస్తులు మనల్ని ఏలెత్తి చూపించే పరిస్థితి ఉంటుంది. మనం తప్పులు చేయడం ఎందుకు, వేరే వాళ్ళతో ఏలెత్తి చూపించుకోవడం ఎందుకమ్మా? భగవంతుడు ఎక్కడున్నా కూడా దైవం మానుష రూపేణ, భగవంతుడు ఎక్కడ ఉన్నది మనిషి రూపంలో ఉంటాడు. యద్భావం తద్భవతి. మనం సత్ప్రవర్తనగా ఉందాం, ధర్మాన్ని పాటిద్దాం. ఆ ధర్మంలో మనం ఉన్నట్టయితే భగవంతుడు మనల్ని అన్ని విధాలా కాపాడతాడు. ఈరోజు vibhudi కారుతుంది, ఒక్కరోజు కారుతుంది, 2 రోజులు కారుతుంది, మహా అంటే 3 రోజులు కారుతుంది. ఆ విగ్రహానికి కింద ఉన్న vibhudi అయిపోయిన తర్వాత విగ్రహం నుంచి vibhudi రాదు. రావాలనుకుంటే 360 రోజులు రావాలి కదా. మరి ఈ రోజు ఎందుకు కారుతుందంటే కాలానుకూలంగా ఇది వర్షాకాలం అవ్వడం వలన vibhudi గతంలో రాలి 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 అందులో తేమ శాతం పెరగడం వలన ఆ విగ్రహంలో నుంచి అలా వస్తుంది తప్ప అలాంటి ఎలాంటి సైంటిఫిక్గా ఎలాంటి రీజన్ ఉండదు. కనుక మనం తప్పులు చేయొద్దు, ఎదుటి వ్యక్తులకు మాట్లాడుకోవడానికి అవకాశం కూడా ఇవ్వద్దు.
ఎగ్జాక్ట్లీ. మీలాంటి వారు గొప్పవారు చెప్తే కనీసం అంటే మీరు ఎలాగో కాలభైరవ ఉపాసకులు కాబట్టి మీ మాటనే నమ్ముతారు. కొంతమంది పిచ్చి అమాయక జనం ఇదే భక్తి మూఢనమ్మకాలతో కొంత అవగాహన లేకుండా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉంటారు, గమనించే ఉంటారు.
అదే తల్లి, వెలిగే సూర్యుడిని హరచేతులతో ఎలా ఆపలేమో, అధర్మం అనేది కొంతసేపే ఉంటుంది. అధర్మం అనేది కాదు, కాకపోతే వాళ్ళలో మా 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 ప్రాంతంలో బాబాకు ఇలా అయింది, మా దేవాలయంలో ఇలా అయింది అని కొంతకాలం ఏదో ఆ గంటనో అర్ధ గంటనో హల్చల్ చేయొచ్చే తప్ప అది శాశ్వతమైనటువంటి కాదు అనేటువంటిది మన సనాతన ధర్మం చెప్తున్నాం.
చూసారు కదండి, కోటేశ్వర శర్మ గారు చెప్పినట్టుగా ఇదంతా కూడా ఒక సైన్స్ పరంగానే అక్కడ తేమ ఉండడం వల్ల బయటకు వచ్చిందే తప్ప బూడిద, ఇందులో ఎటువంటి మాయ మంత్రం ఎలాంటిది కూడా లేదు. దైవం అనుగ్రహించి ఇలా చేస్తుందని అనుకున్న వారందరికీ కూడా సరైన సమాధానం అయితే గురువుగారు ఇచ్చారు. సో మరిన్ని విషయాలతో మళ్ళీ కలుస్తాం. చూస్తూనే ఉండండి pooja tv. నమస్కారం.